మనస్ఫూర్తిగా ఆహ్వానించడానికి ఆ యొక్క ప్రత్యేక నమస్కారాలు తెలియజేసుకుంటాము అలాగే పాస్టర్ గారు నమస్కారాలు ప్రెసిడెంట్ జి సాల్మన్ రాజ్ గారికి కూడా నమస్కారం మనస్ఫూర్తిగా నా విన్నదాన్ని మరించి నాకు ఈ చర్చిలో ఈ ప్రార్థనలో పాల్గొనే అవకాశం కల్పించడానికి ఒక ధన్యవాదాలు ధన్యవాదాలు భారతదేశం అన్ని మతాలకి సమానంగా ఆలోచించే ఈ నాకు సంబంధించినవరకు ముఖ్యంగా క్రిస్టియానిటీ సంబంధించి చిన్నప్పుడు మా టీచర్ చెప్పిన మాటలు చూడడం స్కూల్లో బైబిల్ సూర్తి నన్ను నడిపించాలి తాను తాను తగ్గించుకున్న వాడికి చెప్పుకోవడం ఆ ఒక్క సూక్తి మైమాన్యం టీచర్ చెప్తి నడుచుకోవడం ఐదు క్లాసులో గుర్తుండిపోయినాడు అది చాలా ఒక దిక్సూచు అయిపోయింది నేను భగవంతుడిని అన్ని రూపాల్లో మన మన విశ్వాసాలు మత విశ్వాసాలను బట్టి ఒకటే భగవంతుని అనేక రకాలుగా చూస్తాను ఆ విశ్వాసం భారతదేశం మనకి ప్రయత్నించారు అలాంటి నాకు పూర్తి యోగ మార్గంలో ఉండే నాకు భగవంతుడు అన్ని రకాల్లో ఉంటాడానికి కనిపించడానికి పరంలో చాలా ఎంతమంది ప్రతిలహాలు నాకు తెలియదు కాదు నాకు ప్రత్యేకించి ప్రతిలహ వెళ్ళే అవకాశం లభించు ఒక రెండు వేల ఏడులో జీసస్ క్రైస్త్ మీద సినిమా తీయాలి దానికి సంబంధించి ఒక మీరు పాత్ర ఇయ్యాలి ఈ కథ ఈ కాలంలో ప్రారంభమై జీసస్ జీవితాన్ని చూపించలే అనేది ఒక కథ స్క్రిప్లే పట్టుకు వచ్చాను సింగితులు శ్రీనివాసరావు గారు కూర్చొని మాట్లాడే వెళ్తున్నప్పుడు నన్ను విశ్రాయం తీసుకెళ్ళాను అది నాకు ఎంత ఆ సినిమా ఎంత ప్రారంభమైంది అనుకుంటుంది స్టార్ట్ చేసరి అనేది అవ్వలేదు కాకపోతే అది నా కోసమే జీసస్ క్రైస్ట్ జన్మస్థలానికి నేను తీసుకెళ్ళింది ఒక అవకాశం జీసస్ క్రైస్ట్ నడిచిన ఆయన సిలువేసి నడిపించిన ఆ నేల మీద నడిచింది గుండె మనకి హృదయం గొంతు గద్గం అయిపోయింది గుండె బరువెక్కింది అలాగే పాలస్తీనాలో భాగంలో ఉన్న పాలస్తీనా దీనంలో బాగా ఆయన నలభై రోజులు ఒక గుహల ఉండడానికి వెళ్ళి దూరంగా ఎల్లు చూసి ఆయన నడిచిన పెద్దలుగా ఆయన పుట్టిన స్థలం ఆయన్ని సిలివేసిన మార్గం ఆ చరిచి వీటన్నిటికెళ్ళి నాకు అవరో ఒకటి అనిపించింది భగవంతుడు నాకు ఒకటే చెప్తున్నాడు సర్వ మతాలకి గౌరవం కాదు ఒకటేగా దైవం అనేక మార్గాల్లో కనిపిస్తూ ఉంటుంది ఏ మతం కూడా చెడు చేయమని కానీ ఏ మతం కూడా దుర్భాగ్యాన్ని ప్రోత్సహించమని అని చెప్పారు ఇందాక మాట్లాడుతూ డాక్టర్ డాక్టర్ థియో బి థియో మన బిషప్ థియో ఫిలో ఫిలోస్ఫర్ మాట్లాడుతూ చెప్తూ సల్మాన్ కింగ్ సల్మన్ గురించి చెప్పాను దీంట్లో వారు చెప్తున్నప్పుడు నాకు బాగా కొన్ని లోపలికి తాగింది తాకింది నోటిని నాలుగుని భద్రం చేసుకునేవాడు అహంకారి అయిన గర్విష్ఠునికి అపహాసైన పేరు అటివాడు అవతి కర్వంతో ప్రవర్తించు సోమరి వారి చేతులు పనిచేయను వారి ఇచ్చ వారిని చంపడం దిన మెల్ల ఆశలు పుట్టచుండను ఇవి ఇత్యాది ఇవన్నీ చెప్తా ఉంటే ఏమీ లేని నేను అందరం బాగుండాలి సర్వేషన్ సుఖంలో బాగుంటుందని అలాంటి చోట అందరం బాగుండాలి అని కోరిక తప్ప ఒక మతం బాగుండాలి ఇంకో మతం బాగుండదు నేను సర్వ మతాలలో బాగుండాలి ధర్మాలు బాగుండాలి సర్వ ధర్మాలకి నేను ఒక పార్టీ నడిపే ఒక వ్యక్తిగా మరింత బాధ్యత ఉంటుంది బాధ్యత నేను గుర్తిస్తాను గౌరవిస్తాను నేను మాట్లాడేటప్పుడు ధర్మం మాట్లాడతాను ఎందుకంటే నేను లాస్ ఏంజలిస్ వెళ్ళినప్పుడు అక్కడ ముఖ్యంగా క్రిస్తున్న క్రీస్ కాన్షియస్నెస్ యోగునా గారు కూడా క్రిస్ట్ కాన్షియస్నెస్ అని చెప్తారు కృష్ణ కాన్షియస్నెస్ క్రీస్ కాన్షియస్నెస్ ఇవన్నీ ఎందుకంటే ఒకే నిజమైన భక్తులు ఎవరైతే ఉంటారో అందరూ దేవతల్ని దర్శించారు నిజమైన ఏ దేవతని ఎక్కడ చూసినా ఏ ఏ ధర్మంలో చూసినా మా ఇంట్లోనే మా చిన్నప్పటి నుంచి మా నాన్నగారు పర్మ యోగ భాగ్యాన్ని ఉండి కూడా మా ఇంట్లో బైబిల్ ఉండదు ఆ బైబిల్ అప్పుడప్పుడు మా నాన్నగారు తిరిగి ఉండేవాళ్ళు చూస్తూ ఉంటే చదువుతూ ఉండేవాళ్ళు అందుకని సర్వ మతాలని ధర్మాలని గౌరవించి కుటుంబం నుంచి వచ్చాను అలాంటిది నేను ఈరోజు ఏదో ఎన్నికల కోసమో వీటి కోసం రాగాను ప్రత్యేకించి నా మనసుకి స్పందన వచ్చింది పంతొమ్మిది వందల ఐదు నుంచి సెంటినీ చర్చ్ పెద్ద పురాతనంగా చేర్చు అలాంటి చర్చికి వచ్చి నా గౌరవం తెలపాలి నా ప్రార్థనలు నా వినతలు తెలియజేయాలి ఇది నా కమిట్మెంట్ కూడా సోషల్ హామో నుంచి రిలీజియస్ హామో అందరూ బాగున్నారు ముఖ్యంగా నేను ఒక పిఠాపురం నుంచి నేను ఈ రోజున దీన్ని రాజకీయ వేదిక అయితే నేను వాడుకో పాడుకోలేదు ఒకటే నేను కోరుకుండా నేను అన్ని మతాలకి అన్ని ధర్మాలకి నేను సమాధానాన్ని గౌరవించేవాడిని అలాగే మన క్రిస్టియానిటీ కూడా పెంచాలి నా వైఫ్ కూడా ఆర్థోడాక్స్ క్రిస్టియన్ రిషన్ ఆర్థోడాక్స్ క్రిస్టియన్ అందుకే నేను ఎప్పుడు కూడా